22 రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె చేస్తున్నాము. అయినా ప్రభుత్వానికి చలనం అంటూ ఏమీ లేదు. మా విధులు ఐకేపీ వాళ్ళు నిర్వహిస్తున్నారు. మేము ఈరోజు ఐకేపీ సిబ్బందికి హెచ్చరించినాము, మా విధులు మేమే నిర్వహించాలా, వాళ్ళు మాత్రం పోకూడదు, ఎక్కడ సెంటర్లో నిర్వహించకూడదు, ఏ స్టాకులు వచ్చినా పంచకూడదు, మా పని మేమే చేయాలి. కాబట్టి అందుకు ప్రభుత్వం మమ్మల్ని గుర్తించేంత వరకు మేము పోరాడతాము. మా సమస్య పరిష్కారం అయితే మేము అంగన్వాడీ సెంటర్లలో విధులు నిర్వహించేకి సిద్ధంగా ఉండామని ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాము. ఐకేపీ వాళ్ళకు కూడా చెప్పినాము కనుక వాళ్ళు కూడా మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు కూడా విధులు నిర్వహించకూడదు, అంగన్వాడీ సిబ్బంది వాళ్ళు మాత్రమే చేసుకోవాలని వాళ్ళకు విన్నవించినాము.
మేము ఈరోజు 22వ రోజు సమ్మెలో ఉన్నాము. 22వ రోజు ఐకేపీ వాళ్ళు వచ్చి మా అంగన్వాడీ విధులు నిర్వహిస్తున్నారని, అట్లా నిర్వహించకూడదు, మా విధులు మేమే నిర్వహించాలా, మా సమస్యలు ఏదో పరిష్కారం అయిపోతే మా విధుల్లోకి మేము పోతాం, ఒకరు చెప్పేంత వరకు ఉండము. మేమేం కావాల్సి కాదు, మా సమస్యల కోసమే పోరాడుతున్నాం కాబట్టి మేము మా సమస్య తీరుతానే మా విధులు మేము చేస్తాము. దయచేసి ఈ మొన్నంతా సచివాలయం పోయినాం, వాళ్ళు అట్లా చేయకూడదని వాళ్ళకి చెప్పొచ్చినాము. ఈ రోజు ఐకేపీ సిబ్బందికి చెప్పుదామని మేడంకి, ఏపీఎం మేడంకి వినతి పత్రం ఇచ్చి మా విధులకు మీరు పోకూడదని చెప్పి వాళ్ళతో మాట్లాడి వినతి పత్రము ఇవ్వడం జరిగింది. దయచేసి ఎవరు మా విధులకు రాకూడదని మేము కోరుతున్నాము. దయచేసి ఇప్పటికైనా గవర్నమెంట్ ఏదో ఒకటి 22 రోజులు అయితే అన్ని అసలు చలనం లేకుండా ఉంది, ఏదో ఒకటి చేసి మా న్యాయమైన డిమాండ్స్ తీర్చాలని కోరుతున్నాము. మా న్యాయమైన డిమాండ్లు తీరే వరకు పోరాడతామని మరొకసారి తెలియజేయడమైనది.
22 రోజులు, ఇది 22వ రోజు. 22 రోజులుగా అంగన్వాడీ రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ కార్యకర్తలు మరి హెల్పర్స్ వాళ్ళ యొక్క వేతనాలు పెంచాలి, మరి వాళ్ళ సమస్యలు తీరాలని చెప్పేసి ప్రతి ఒక్కరు రోడ్డుపైకి రావడం జరిగింది. ఆ రోజు మన జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి చెప్పారు, పాదయాత్ర చేస్తా మన అక్క చెల్లెమ్మలకి కన్నీరు కార్చకుండా నేను చూసుకుంటానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి ఈ రోజు అక్క చెల్లెమ్మలు కన్నీరు కారుస్తా అంటే మరి జగన్మోహన్ రెడ్డికి కనపడలేదా అని చెప్పి మేము ఇక అడుగుతున్నాం. అదేవిధంగా ఈ రోజు వాళ్ళ కష్టాలు పడుతున్నా చూస్తున్నా కానీ అదే విధంగా వెలుగు ఆఫీసులకు వచ్చి ఐకేపీసీ వాళ్ళకి వాళ్ళ సిబ్బందులు ఇమ్మని చెప్పి అడగడం కానీ వాళ్ళకు అప్పచెప్పి మరి వాళ్ళ ఐకేసీపీ వాళ్ళని అంగన్వాడీ స్కూళ్ళు బీగాలు పగలగొట్టి వాళ్ళ స్కూల్ వాళ్ళు నిధులు నిర్వహిస్తున్నారు. మేము ఒకటి అడుగుతున్నాం, ఈ రోజు అంగన్వాడీ వాళ్ళు ధర్నా చేస్తున్నారు, ఓకే, వాళ్ళ సమస్యలు తీర్చకుండా మరియు అదే విధంగా వాళ్ళ నిధులకి కేవీపీ వాళ్ళని పంపించడం అనేది కరెక్ట్ కాదు, అదే ఐకేపీ వాళ్ళని పంపడం అనేది కరెక్ట్ కాదు. అదే విధంగా ఈ రోజు మున్సిపల్ కార్మికులు ధర్నా చేస్తున్నారు, సమ్మెలోకి దిగారు. మరి ఈ రోజు వాళ్ళ సమస్యలు చెత్తలు ఊడ్చేకి కానీ లేదా వాళ్ళ సమస్యలు రోడ్డుపై కూర్చుంటే వాళ్ళ చెత్తలు ఊడ్చేకి మరి ఈ విధంగా పారిశుద్ధ్య కార్మికులు వాళ్ళు చేయడానికి మీరు ఐకేపీ వాళ్ళు సిద్ధంగా ఉన్నారా అని చెప్పేసి ఈ సభాముఖంగా మీకు మేము అడుగుతున్నాం. ఇదే విధంగా ప్రతి చోట ఉన్న సమస్యలు కానీ మీరు సమస్య పరిష్కరించిస్తే బాగుంటది. అదే విధంగా లేదు కాకుండా మీరు వాళ్ళ నిధులకి మళ్ళీ వేరే వాళ్ళు పంపించి మరి వాళ్ళ బాధలు పెట్టి మరి ఈ సమస్యలు తీర్చేంత వరకు కూడా వాళ్ళు పోరాటం ఇలాగే కొనసాగిస్తారు. లేదంటే ఈ సమస్యలు ఇంకా ఉద్రేకంగా చేసి ఇంకా ఉద్రేకంగా కానీ మండల వ్యాప్తంగా కానీ పూర్తిగా వెలుగు ఆఫీసులు కానీ క్లోజ్ చేయడానికి, మూయడానికి ఎటువంటి వెనుకాడబోమని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాం.
వాళ్ళు నన్ను అడుగుతారు.